హాయ్ అండి, ఈరోజు సింపుల్గా అండ్ టేస్టీ గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఎప్పుడూ కొబ్బరితో కాకుండా ఇలా ఒకసారి పీనట్స్తో ట్రై చేయండి. ఒకసారి ప్రాసెస్ చూసేయండి. సో ఫస్ట్ ఈ గోరుచిక్కుడుకాయల్ని మనం కట్ చేసి బాగా వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక కడాయిలోకి తీసుకొని వీటిని బాయిల్ చేసుకుందామండి. మీరు ఒకవేళ ఇన్ కేస్ కుక్కర్లో పెట్టుకుంటే ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించిన పల్లీలు, లైట్గా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి వేసి, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసి కొద్దిగా ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులో 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి పల్స్ ఇచ్చి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే అందులో 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. అది లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో 2 మీడియం సైజ్ టమోటాలు కట్ చేసి వేసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకుందాం. టమాటా కొద్దిగా మెత్తబడిన తర్వాత అందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను వేసి అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా 5 to 10 minutes కొద్దిగా ఫ్రై చేసుకొని తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్తో రెడీ అయిపోయే మన గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోతుందండి. ఎప్పుడు కొబ్బరితో కాకుండా ఇలా పల్లీలతో ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా అన్నింటిలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.